నమస్తే, నేను మీ సతీష్. 2019 ఎన్నికల్లో సంచలనంగా మారినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు, మరి ఆ కేసులో ఈరోజు అయితే కనుక Supreme Court లో ఒక కీలక పరిణామం చోటు చేసుకున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. పూర్తిగా ఈ కేసులో ఒకవైపున తమపై మోపినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని క్వాష్ చేయాలి అంటూ సునీత, అలాగే CBI అప్పటి విచారణాధికారిగా ఎస్పీగా ఉన్నటువంటి రామ్ సింగ్ ఇద్దరు వేసినటువంటి పిటిషన్తో పాటు అవినాష్ రెడ్డి సహా మిగతా నిందితుల బెయిల్ రద్దు అనేటువంటి అంశం పైన కూడా ఈ రోజున విచారణ జరిగినటువంటి పరిస్థితి. మరి ఈ విచారణ సందర్భంగా జరిగినటువంటి వాదనలు కూడా ఎంతో ఆసక్తికరంగా మారినాయి అనేటువంటి ఒక చర్చ కూడా రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఈ కేసును విచారించినటువంటి ధర్మాసనం మాత్రం తీర్పుని సెప్టెంబర్ 9వ తారీఖు ఈ కేసు విచారణ కూడా వాయిదా వేసినటువంటి పరిణామం. మరి ఈ క్రమంలో సెప్టెంబర్ 9 ఏం జరగబోతా ఉంది అనేటువంటిది మాత్రం ఒక ఆసక్తికరమైనటువంటి చర్చగా మారిన నేపథ్యంలో అసలు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఈరోజు Supreme Court లో జరిగినటువంటి పరిణామాలు ఎలా చూడాలి అనేటువంటిది మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు అది జీడిపాకం సాగినట్లుగానే సాగుతూ వచ్చింది, మనం చూసాం. కానీ ఈ రోజున మాత్రం అక్కడ Supreme Court లో జరిగినటువంటి విచారణ కావచ్చు లేదా వాదనలు కావచ్చు, తర్వాత న్యాయస్థానం మరి ఏదైతే 9వ తారీఖుకి కేసును విచారణ వాయిదా వేసింది. మరి సెప్టెంబర్ 9న ఏం జరగచ్చు అని భావించాలి? అలాగే ఈ రోజున వాదనలపైన పూర్తి మీ అబ్జర్వేషన్స్.
అంటే ఒక కిరాతక హత్య, దాన్ని పర్యవేక్షిస్తోంది ఆ దర్యాప్తుని అత్యున్నత న్యాయస్థానం. ఇప్పుడు Supreme Court మరి ఆ దర్యాప్తుని మరి నిశితంగా పర్యవేక్షించటం కాదు, ఎప్పటికప్పుడు CBI ని అలర్ట్ చేస్తున్న దీంట్లో CBI నిన్నటిదాకా మరి డబుల్ స్టాండర్డ్ అనుకున్నాం, ఇవాళ స్పష్టం చేసింది ఏంటి, అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయటం మరి దానికి సానుకూలంగా CBI స్పందించటం. CBI కోరింది ఏది, బెయిల్ రద్దు చేయమని. నెక్స్ట్ అదొకటే కాదు, మీరు గడువు విధించారు కాబట్టి మేము క్లోజ్ చేశామని చెప్పాల్సి వచ్చింది. ఫలానా గడువు లోపు మీరు దర్యాప్తు పూర్తి చేయండి అని మీరు ఆదేశించారు కదా గతంలో, 3 నెలల్లో అని 3 నెలల్లో అని అలా పెంచుకుంటూ వచ్చిన దీంట్లో మీ గడువు పట్ల గౌరవంతో మేము దర్యాప్తు ముగించామని చెప్పామే తప్ప ఇంకా ఇది దర్యాప్తుని మీరు ఆదేశిస్తే కొనసాగిస్తాం, సూత్రధారులందరి గుట్టు రట్టు చేస్తామని CBI చెప్పిన వెంటనే ఏది మరి సునీత రాజశేఖర్ రెడ్డి దంపతుల పైన CBI ఎస్పీ రామ్ సింగ్ పైన కూడా తప్పుడు కేసులు పెట్టారు అని ప్రస్తావించింది. వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు, కిరాతకంగా నరికి చంపారు, గుండెపోటని డ్రామా ఆడారు, ఆధారాలన్నీ ధ్వంసం చేశారు, వీటన్నిటి వెనుక మాస్టర్ మైండ్ అవినాష్ రెడ్డి అని తేల్చేసింది ఎవరు, CBI.
మీరు గనక ఆదేశిస్తే కొనసాగిస్తాం అన్నప్పుడు అది మీరు దానిపైన ఒక అఫిడవిట్ దాఖలు చేయండి, ఏది మీరు అనుకున్నటువంటి ఈ వాదన తాలూకు ఆదేశిస్తే మేము కొనసాగిస్తాము, ఇక్కడ దాకా కొలిక్కి తెచ్చామని అఫిడవిట్ దాఖలు చేస్తే తర్వాత మా నిర్ణయం చెబుతామని Supreme Court ధర్మాసనం అన్నది 9వ తారీఖు వాయిదా వేసింది. ఎప్పుడైతే CBI సునీత రాజశేఖర రెడ్డి దంపతులపై తప్పుడు కేసు లేకపోతే రామ్ సింగ్పై తప్పుడు కేసు ప్రస్తావించారో ఆ రెండింటిని మేము క్వాష్ చేస్తామని. అంటే రెండు కీలక పరిణామాలు. ఒకటి, రామ్ సింగ్పై కేసు క్వాష్, రెండవది సునీత ఆమె భర్త పైన కేసు క్వాష్ చేస్తామనడం. మరి వీళ్ళకు కొరుకుడు పడదా? వీళ్ళు పెట్టించారు. ఇప్పుడు ఆ తప్పుడు కేసులు పెట్టించింది ఎవరు? అప్పుడు సీఎంగా ఉన్నదెవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి సీఎంగా CBI ఎస్పీ రామ్ సింగ్ పైన తప్పుడు కేసు పెట్టించటం, అసలు అతనికి థ్రెట్, చంపుతామని బెదిరించటం, అప్పుడు వివేక పిఏ కృష్ణారెడ్డి పాత్ర. నెక్స్ట్ అసలు సునీత రాజశేఖర రెడ్డి మీరే వివేకాన్ని చంపారేమో అన్నాడు జగన్మోహన్ రెడ్డి. సునీత బయట పెట్టింది, అవినాష్ రెడ్డికి ఏం కాదు, అవినాష్ రెడ్డి bjp లో చేరిపోతాడు, నాకేం కాదు, నా మీద ఆల్రెడీ 12 13 ఉన్నాయి, ఇది 14 అవుద్ది, ఏమో నువ్వు నీ భర్తే చంపించారేమో అనే మాట అతను నోటెమ్మటి వచ్చిందంటే కేసు కూడా పెట్టారు. ఇది సునీత రాజశేఖర రెడ్డి ఇద్దరిపైన కేసులు పెట్టిన దీంట్లో వాళ్ళిద్దరిపైన కేసు కూడా క్వాష్ చేస్తామనడం ఒక రకంగా సునీతకి చాలా ఊరట, నెక్స్ట్ రామ్ సింగ్కి కొంతమేర ఊరట. సునీతకి ఇదేమంత ఊరట కాదు, తనేంటి తను న్యాయ పోరాటం, ఒకటే ఒకటే మాట, హంతకులకు శిక్ష పడాలి. కేసు తను అన్నమాట ఏంటి, 40% కంప్లీట్ అయింది దర్యాప్తు, ఇంకా 60% చేయాల్సి ఉంది. ఇప్పుడు ఈ వాదనల్లో సిద్ధార్థ లూథ్రా ఏమన్నారు, ఆయన వాదన వినిపిస్తూ మాస్టర్ మైండ్ అవినాష్ రెడ్డి అంటున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి? ప్రపంచానికి హత్య గురించి తెలియకముందే జగన్ అన్నకు తెలుసు అని. ఎప్పుడు తెలుసు? ఎన్నింటికి తెలిసింది? అంటే చంపుతున్నట్టు ముందే తెలుసా, చంపిన తర్వాత చెప్పారా? ఆ హత్య వెనుక జగన్ ప్రోద్బలం ఉందా, ప్రమేయం ఉందా? ఎందుకంటే ఆయన సొంత చిన్న అన్న, హంతకులను ఎందుకు కాపాడతాడు?
ఇప్పుడు ఇవాళ ఏది హంతకులని అన్నే కాపాడుతుంటే నేను ఎవరికి చెప్పుకోవాలని ఆమె బాధపడింది. ఇప్పుడు ఈ కన్ను నాదే, ఆ కన్ను నాదే, ఒక కన్ను ఇంకో కన్నును పొడుస్తుందా అని అసెంబ్లీలో మాట్లాడాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఈ కేసును అడుగడుగున పక్కదారి పట్టించాడు. దర్యాప్తుని కొలిక్కి తేకుండా ఈ దర్యాప్తు 6 ఏళ్ల పాటు కొనసాగేలాగా అతని అధికార బలం వాడాడు, ధన బలం వాడాడు. ఎందుకు? హంతకుల్ని కాపాడాల్సిన అవసరం ఆయనకు ఎందుకు వచ్చింది? రాజకీయ అవసరాల, ఆర్థిక అవసరాల, వాళ్ళిద్దరంటే భయమా? ఇప్పుడు ఇంకొక మాట, రాష్ట్ర ప్రభుత్వ తరఫున న్యాయవాది కూడా ఏమన్నారు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఆ జైల్లో అతని కొడుకు చైతన్య రెడ్డి మెడికల్ క్యాంప్ పెట్టడం అంటే అక్కడ ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ డాక్టర్స్ని కాదని, జనరల్గా ఒక జైల్లో మెడికల్ క్యాంప్ పెట్టాలంటే ఆ జైలు ఉన్న నగరంలో సీనియర్ డాక్టర్ని పిలుస్తారు. అప్పుడే హాస్పిటల్ ఓపెన్ చేసిన ఒక జూనియర్ డాక్టర్ అక్కడ మెడికల్ క్యాంప్కి ఎలా రాగలిగాడు? వచ్చింది మెడికల్ క్యాంప్ కోసం కాదు, దస్తగిరిని బెదిరించడానికి వచ్చాడని, A5 అప్రూవర్గా మారిన దస్తగిరి ఒక 20 కోట్లు ఏమో ఇస్తానని ఆఫర్ చేశారని, వాళ్ళకు లొంగకపోతే చంపుతామని బెదిరించారని. ఇప్పుడు ఆ చైతన్య రెడ్డి, శివశంకర్ రెడ్డి పాత్ర మీకు తెలుసు. శివశంకర్ రెడ్డి ఏంటి, కడప జైల్లో ఉంటే అతనికి ఏదో జబ్బు ఉందన్నట్టుగా లేని రోగాన్ని అతనికి పెట్టి, అతన్ని అప్పుడు హాస్పిటల్ ఏంటి రిమ్స్లో పెట్టి అక్కడ రాజభోగాలు. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వాళ్ళు ఏంటి అసలు పులివెందుల వెళ్ళొద్దన్నారు. వాళ్ళు బెయిల్పై ఉన్నటువంటి నేరస్తులు, వాళ్ళకున్న కండిషన్స్, వాళ్ళు ఇక్కడుండి ఫోన్లు చేయడం. ఎవరికి పులివెందుల మొన్న జడ్పీటీసీ ఎన్నిక లేకపోతే ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల్లో వాళ్ళని ఫోన్ చేసి బెదిరించారని ఏదో నోటీసులు కూడా ఇచ్చారు. ఇప్పుడు అవినాష్ రెడ్డి అరెస్ట్ తప్పదా? సెప్టెంబర్ 9న Supreme Court నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది? బెయిల్ రద్దు అవుద్దా? అంటే దెబ్బ మీద దెబ్బ. ఇప్పుడు పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీల ఓటమి నుంచి ఇంకా తేరుకోలేదు, జనం కొట్టారు ఆ దెబ్బ. ఇప్పుడు కోర్టు కొట్టబోతుందా ఈ దెబ్బ? ఇవాళ దర్యాప్తు సంస్థ CBI కొట్టే దెబ్బ ఎలా ఉంటుంది, Supreme Court కొట్టే దెబ్బ ఎలా ఉంటుంది, ఇవన్నీ తేలాలంటే మనకి సెప్టెంబర్ 9 Supreme Court నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. ఈ కేసు లాజికల్ ఎండ్కి తీసుకెళ్లాల్సిన బాధ్యత అత్యున్నత న్యాయస్థానం పైనే కాదు, ప్రతిష్టాత్మక దర్యాప్తు సంస్థ CBI పై ఉంది. ఎందుకంటే ఇప్పటికే మచ్చబడింది. ఇప్పుడు CBI ఇన్నేళ్ల ఆ కెరీర్లో దగ్గర దగ్గర CBI కూడా ఇప్పుడు 67 ఏళ్ళు, అరే భారతదేశం అనగానే ఇక్కడ గొప్ప దర్యాప్తు సంస్థ CBI అని చెప్పుకునే దీంట్లో ఎఫ్బిఐకి ఎంత ప్రతిష్ట ఉందో అంత ప్రతిష్ట ఉన్న CBI ఒక్క వివేక హత్య కేసుతో మసకబారింది. భయపెట్టారు ఎవరిని? CBI రామ్ సింగ్ మీద కేసు పెట్టడం కాదు, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి కర్నూలు వెళ్ళారు. పెద్ద చేజింగ్, హైదరాబాద్ నుంచి వెంటబడ్డారు. అతను ఏం చేశాడు, వాళ్ళమ్మని గుండెపోటు అని చెప్పి అక్కడ తీసుకొచ్చారు కర్నూలు హాస్పిటల్కి. ఇతను వెళ్ళి హాస్పిటల్లో కూర్చున్నాడు. అదొక ఫ్లోర్ ఆక్రమించేశారు. ఆమెను ఒక ఫ్లోర్లో పెట్టారు, ఇతను ఒక ఫ్లోరు, ఇతని కార్యకర్తలు హాస్పిటల్ చుట్టూతా వందల మంది కార్యకర్తలు, మంత్రులు, ఎమ్మెల్యేలతో కాపలా. గెస్ట్ హౌస్లో CBI సిబ్బంది. 3 రోజులు డ్రామా నడిచింది. అరెస్ట్ చేయటానికి ప్రయత్నాలు. అక్కడ ఎస్పీ చేతులు ఎత్తేశాడు. అరెస్ట్ చేస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, మేము తట్టుకోలేను, జిల్లాలో లా అండ్ ఆర్డర్ నేను కాపాడలేను అతను చెప్పాడా? అప్పటి సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆ ఎస్పీతో చెప్పించాడా? జగన్మోహన్ రెడ్డికి చిన్నాన్న హత్య కేసు హత్య ఎన్నింటికి తెలిసింది? ఇప్పుడు తెల్లారుజామున ఆయనకు తెలుసని అజయ్ కల్లం వాంగ్మూలం ఇచ్చాడు. ఆ రోజు మేనిఫెస్టో కమిటీ మీటింగ్లో మేమున్నాం. అజయ్ కల్లం, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు 5 గంటలకే ఆయన మాకు చెప్పారు బాబాయ్ నో మోర్ అని, మా మీటింగ్ క్యాన్సిల్ అన్నారు. 5ంటికి తెలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి సాయంత్రం 5ంటికి వెళ్ళాడేంటి పులివెందుల? అంటే రోడ్డు మార్గాన 8 గంటలు ఎందుకు ప్రయాణించాడు? 8 గంటల పాటు ఆ ప్రయాణం, ఆ కార్ డ్రైవర్ ఎందుకు చనిపోయాడు? నారాయణ యాదవ్. అనుమానాస్పద మరణాలు ఉన్నాయి ఇందులో. ఏది దీనిలో ఆ గంగాధర్ రెడ్డి, కువైట్ గంగాధర్ రెడ్డి అనుమానాస్పద మరణం, శ్రీనివాస్ రెడ్డి, వాచ్మన్ రంగన్న రీసెంట్గా చనిపోయారు. అంటే ఇంతమంది అనుమానాస్పద మరణాలు, లేకపోతే ఈ బెదిరింపులు, ఈ సెటిల్మెంట్లు, అసలు ఇదంతా కూడా ఇంత వక్రీకరణలు, ఆధారాలు ధ్వంసం. దీన్ని ఒక ప్రతిష్టాత్మక కేసుగా సక్సెస్ అయ్యాం ఈ దర్యాప్తులని CBI కాలరెగరేసి చెప్పుకోగలదా? లేదు మరి ఈ నింద మోస్తుందా? మనకి సెప్టెంబర్ 9న తెలిపోతుంది.